కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ మందార కాలువను Eastern Delta project committee chairman Sunil, నీటి సంఘాల ప్రతినిధులు, ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రెండు కోట్లతో కాలువ ఆధునీకరణ, రెండు కల్వర్టులు నిర్మాణం చేపట్టనున్నట్లు సునీల్ తెలిపారు. కార్యక్రమంలో irrigation D E Pocharao, D C chairman Vegesina Bhaskar Raju తదితరులు పాల్గొన్నారు.
ఫాలోఅప్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏం చెప్పింది మీరు చెప్పింది ఒకటేనా? ఏం చెప్పింది అక్కడ
సార్ అవి అవ్వాలి అంటే నీరు చెట్లు దగ్గర స్కీమ్ ఎందుకు మనం వేసాం కదా సార్, సార్ మేము వేసాం.
ఇవ్వాలండి. ఇస్తే పది చేశాం, మనం చేశాం.
ఇప్పుడు బండ్ స్ట్రెంగ్తనింగ్ లో పెట్టుకుని పెట్టుకోకూడదా ఈ గ్రావెల్?
అంటే లాస్ట్ టైం ఇవ్వలేదు సార్. అంటే ఇటు అంత డ్యామేజ్ లేదు, అంత కూడా జరిగింది, గొల్లప్రోలు ఆగిరిన జరిగింది.
మా సైడ్ ntr వచ్చింది.
మీకు ఇచ్చారు.
ఆ నీరు చెట్టు ఓపెన్ అయితే ఓపెన్ అయితే అంటే కొంచెం ఎలాంటి వాటికైనా
అలాంటి
నీరు చెట్టు అంటే ఓపెన్ అంటే
స్కీమ్ మళ్ళా పెడితే గవర్నమెంట్ తీస్తారు కదండి.
అంటే అలాంటి నీరు చెట్టు లేకపోతే ఏదో ఒకటి అలాంటి స్కీమ్ లేకపోతే నీరు
గవర్నమెంట్ వచ్చి తీస్తే దాన్ని
అప్పుడు పెట్టామండి బాబు. ఒకసారి అది ఏమన్నా ఉంటే పెట్టండి, ఇటు అటు వెళ్ళిపోతారు.
ఎక్కువ ఉపయోగం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉపయోగం.
కానీ నీరు చెట్లు సార్ బాగా నడిచినాయి సార్. నా వరకు నేనే సార్ ఒక పది పదిహేను కలవ
కిలోమీటర్లు వస్తుంది పరిధి. ఓన్లీ పంచాయతీ పరిధి రోడ్లు చూసుకుంటానండి సార్.
రోడ్లు ఎక్కువ ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో ఉన్న మందరవ డ్రైన్ విజిట్కు రావడం జరిగింది. ఒక జనరల్ విజిట్. ఇక్కడ రైతులకు సంబంధించి కొన్ని కొన్ని రిప్రజెంటేషన్స్ మాకు అందాయి. మన తాళ్ళరేవు డీసీ వేగేసిన భాస్కర్ రాజు గారు, అలాగే డిఈ పోచారావు గారు, అలాగే పోలేకుర్రు నీటి సంఘం అధ్యక్షులు రాజు గారు, అలాగే మల్లవరం నీటి సంఘం అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, వీళ్ళందరి సమక్షంలో
సాయి వారింగ్ సాయి
అది మిగిలిన నీటి సంఘం అధ్యక్షులు అలాగే గ్రామస్తులు అందరూ ఉన్నారు. పార్టీ అధ్యక్షులు బాబీ గారు కూడా మనతో ఉన్నారు. వీళ్ళందరితో కలిసి ఈ మందరవ డ్రైన్ అనేది పరిశీలించి దీనికి సంబంధించిన ఎస్టిమేట్లు ఏవైతే ఉన్నాయో ఇంతకు ముందుగా పంపించడం జరిగింది. ఈ ఎనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ ఉన్న ఈ మందరవ డ్రైన్కి సంబంధించిన డీసిల్టింగ్ అలాగే వీడ్ రిమూవల్ వర్క్స్కి ఒక కోటి రూపాయలు, అలాగే ఇదే డ్రైన్ మీద రెండు కలవట్లు నిర్మాణం చేపట్టాలని ఒకటి నలభై లక్షలతో, అలాగే ఇంకొకటి ముప్పై ఐదు నలభై లక్షలతో రెండు కలవట్లు రైతులకు ఉపయోగకరంగా వాళ్ళకి ధాన్యం తోలుకోవడానికి, అలాగే వాళ్ళ ట్రాక్టర్ వెళ్ళే విధంగా అన్ని సౌకర్యాలు కలిగే విధంగా ఒక విడ్త్ సరిపడే విడ్త్తో ఆ డ్రైన్ నిర్మాణం చేపట్టాలని, కలవట్ల నిర్మాణం చేపట్టాలని కూడా ప్రపోజల్స్ ప్రభుత్వానికి అందించాము. అవి వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఈరోజు చూడడానికి నేను రావడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఎస్టిమేట్ కాపీలు అన్నీ కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి నారా CHANDRABABU NAIDI గారి దృష్టికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ రైతు సమస్యలు తీర్చడానికి ఒక అడుగు ఇంకొక అడుగు ముందడుగు వేయడానికి మేము ఈరోజు పూనుకున్నాము. త్వరలో ఈ శాంక్షన్లు కూడా వచ్చి మనకి ఈ గ్రామానికి మంచి చేకూరుతుందని ఆశిస్తా ఉన్నాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు కాకినాడ జిల్లాలో మల్లవరం గ్రామం గ్రామం తాళ్ళరేవు మండలానికి సంబంధించి మల్లవరం గ్రామంలో పోలేకుర్రు, గాడిమొగ ఏరియాకి సంబంధించిన డ్రైన్లు పరిశీలించడానికి మా project eastern delta project committee chairman గారు సునీల్ గారు మరియు లోకల్గా ఉన్నటువంటి డీసీలు భాస్కర్ రాజు గారు, అలాగే నీటి సంఘాల ప్రెసిడెంట్లు కోరంగి, పోలేకుర్రు, నీలపల్లి, పి మల్లవరం ఈ నీటి సంఘాలకు సంబంధించిన అధ్యక్షుడు అందరూ మరియు రైతులు, లోకల్ లీడర్లు అటెండ్ అయ్యారండి. ఇప్పుడు మేము ఇప్పుడు మందారవ డ్రైన్ని మా ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు పరిశీలించి అసలు దాని పరిస్థితులు ఏంటి, రైతులకు ఏ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, మనం ఏమైనా ఎస్టిమేట్లు పంపించామా, వాటి పరిస్థితి ఏంటి అనే దాని మీద ఎంక్వైరీ చేయడానికి, రివ్యూ చేయడానికి వచ్చారండి. సో ఇక్కడ దీంట్లో ఏంటంటే ఆల్రెడీ మన మందారవ డ్రైన్కి సంబంధించి మేము డీసిల్టింగ్ నిమిత్తం ఒక కోటి రూపాయలతో ఎస్టిమేట్ వేసి పంపించాం. మరియు దాని మీద రైతులు ఇంతకు ముందు నుంచి కూడా మమ్మల్ని కలవట్లే కావాలని, బ్రిడ్జ్లు బ్రిడ్జ్ దాటడానికి లేకపోతే వాళ్ళ పంట పొలాలకు సంబంధించిన ప్రోడక్ట్స్ బయటకు తెచ్చుకోవడానికి వీలవట్లేదు, బ్రిడ్జ్లు గట్రా కావాలని అడిగారు. ఆ బ్రిడ్జ్లకు కూడా ఎస్టిమేట్లు వేసాం సుమారు కోటి రూపాయలతోటి. అలాగే పత్తికొండ దగ్గర కూడా డ్రైన్ క్రాసింగ్ ఒకటి ఉంటే దానికి ఒక డెబ్బై లక్షలతో ఎస్టిమేట్ వేసామండి. అలాగే ఇప్పుడు ఓఎండ్ఎం వర్క్స్లో కూడా డీసిల్టింగ్ వర్క్ మల్లవరం మండలంలోని జిల్లారవ వన్ టూ డ్రైన్లకు సంబంధించిన డీసిల్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది. మేము పరిశీలించి ఉన్నాం ఆల్రెడీ. అలాగే నీటి సంఘం ప్రెసిడెంట్ గారు అయినటువంటి బ్రహ్మం గారు వీళ్ళందరూ కూడా చూపించారు. వాటిని పరిశీలించిన తర్వాత మేము కూడా ఎస్టిమేట్ వేసి తయారు చేసి పంపించాము ఇప్పుడు ఓఎండ్ఎం వర్క్స్లోని. అవి శాంక్షన్ అయిన వెంటనే ఆ వర్కుల్ని మేము కంప్లీట్ చేపిస్తామని తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రైతులకి మంచి చేయాలనే ఉద్దేశంతో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఏదైతే మల్లవరంలో మేజరు అయినటువంటి మందార కాలువ ఉందో దానికి సంబంధించి అనేక వేల ఎకరాలు పంట సాగు జరుగుతోంది. దీని మీద పోలేకుర్రు, అటు గాడిమొగ, ఇటు నీలపల్లి, జార్జిపేట కూడా రైతులు సంబంధించి అన్ని కూడా దీని మీద ఆధారపడి ఉన్నాయి. ఈరోజు మన ఈస్టర్న్ డెల్టా కమిటీ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో సునీల్ గారి ఆధ్వర్యంలో వర్క్స్ నిమిత్తం ఏవైతే ప్రపోజల్ పెట్టారో అవన్నీ చూడడానికి వచ్చారు. అవన్నీ కూడా రైతులకు సంబంధించి మేజర్ ఇష్యూస్ అండి, చాలా నుంచి అలా పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు ముందడుగు పడుతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, ఇన్ కేసు ప్రభుత్వం తరపున సహకారం ఎంత అయితే లభిస్తే అంత చేయించి, మిగిలిన ఏమన్నా పనులు అవనట్లయితే మాకు మల్లవరం పంచాయతీలో ఓఎన్జిసి సంస్థ ఉంది, వాళ్ళ యొక్క సిఎస్ఆర్ నిధులతో రైతులకు ఉపయోగపడే పనులన్నీ చేయించడానికి గౌరవ శాసనసభ్యులు మరియు పార్లమెంట్ సభ్యులు సహకారంతో పనులు పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.